Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 29వ తేదీ మే నెల. ముందుగా మనము మొలకలచెరువు టమోటా మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 520 రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹300 to ₹520 top price in Molakalacheruvu tomato market yard. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే, ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, ఈ అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 400 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 780 రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹400 to ₹780 top price in Angalla tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ రెండు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.